ఇది మన TGV Teluguలో ఫస్ట్ మొట్టమొదటి in person interview. Welcome to the guiding voice Telugu. So Venkat గారు, అంటే మీరు ఈ ఏజ్లో ఇంత సాధించారు అంటే నాలాంటి వాడికైతే చాలా గొప్ప ఇన్స్పిరేషన్, అలాగే చాలామందికి గొప్ప ఇన్స్పిరేషనల్ పర్సన్ లాగా మీరు ఇప్పుడు ఒక రోల్ మోడల్ లాగా ఉన్నారు. అంటే మీరు ఏకీభవించకపోవచ్చు, ఎందుకంటే నేను చూసింది, అబ్జర్వ్ చేసింది ఏంటంటే లీడర్స్ అందరూ కూడా వాళ్ళు అచీవ్ చేసింది చాలా కొద్ది కొంచెమే అన్నట్టు ఆలోచిస్తుంటారు. నాకు మీరు ఆ కోవకు చెందిన వాళ్ళే, but I take the liberty of asking you one more question ఏంటంటే మీ సక్సెస్ మంత్ర ఏంటి? మీ విజయానికి దోహదపడిన మూడు ముఖ్యమైన అంశాలు ఏంటి?
మీరు మూడు అన్నా 30 అన్నా చాలా ఉంటాయి. మూడు అంటే మీరు ఓన్లీ స్పెసిఫిక్గా మూడు అంటే మూడు చెప్తాను. డెఫినెట్గా టాప్ ప్రయారిటీ హానెస్ట్గా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పేరెంట్స్కి, ఎంప్లాయీస్కి, మన మీద ట్రస్ట్ ఉన్న ఎవరికి, ఏ ట్రస్ట్ ఉన్న వాళ్ళకి కూడా I think ఆ ఇంటిగ్రిటీ, హానెస్టీతో ఫస్ట్ ఇంపార్టెంట్. అది హానెస్ట్గా ఉండాల్సిందే.
రైట్
సెకండ్ ఏంటంటే మన హార్డ్ వర్క్ అనేది సెన్సిబుల్గా ఉండాలి ఎప్పుడు కానీ.
రైట్
దాని అవుట్కమ్ అనేది విజువలైజ్ చేసుకుంటూ ఎలాంటి అవుట్కమ్ మనకు కావాలి దాన్ని బట్టి రివర్స్ చేసుకొని అట్లా హార్డ్ వర్క్ చేసుకోవాలి. ఊరికే నెంబర్ ఆఫ్ అవర్స్ కాదు అక్కడ. So I think it is the sensible hard work ఒకటి. అండ్ థర్డ్ థింగ్ is ఇప్పుడున్న సిస్టంలో అడాప్టబిలిటీ is very important.
అవును.
అడాప్టబిలిటీ, ఇప్పుడున్న పిల్లలు ఫాస్ట్గా మైండ్ సెట్ చేంజ్ అవుతుంది, పేరెంట్స్ ప్రయారిటీ చేంజ్ అవుతున్నాయి, మనకు సిస్టమ్ చేంజ్ అవుతున్నప్పుడు how do you adapt fast? పిల్లల్ని అర్థం చేసుకోవడం చాలా ఫాస్ట్ ఉండాలి.
రైట్.
ఎంప్లాయీస్ ముందరలాగా లేరు, అర్థం చేసుకోవచ్చు. అడాప్టబిలిటీ is extremely important. ఈ సెగ్మెంటే కాదు, ఏ సెగ్మెంట్లో కూడా అడాప్టబిలిటీ is more important.
అవును. అదే
సో మీరు మూడు అడుగుతున్నారు కాబట్టి ఈ మూడు అయితే హానెస్టీ ఒకటి, సెన్సిబుల్ హార్డ్ వర్క్ ఒకటి, and adaptability I think are the top three things for me.
అదే. అవును.